Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి ప్రతిరోజు ఆయన వాక్కు వినిపిస్తూ ఆయన వాక్యముతో బలపరచాలని దేవుడు ఎంతో ఎంతో మన మీద జాలి చూపుతున్నాడు. ఆయన ఆయన జాలి చూపించి ఆయన కరుణా కటాక్షములు మన మీద ఉంచి ప్రతి దినము మనల్ని పలుకరిస్తూ ఆయన స్వరం వినిపిస్తూ వస్తున్నాడు. అందును బట్టి దేవాతి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. రండి ప్రియా దైవజనమా, దేవుడు మరొక నూతన దినము ఉదయకాల సమయం ఇచ్చినందుకు ఆయన స్తుతిస్తూ ఒక వాక్యం చదువుకొని చిన్న ప్రార్థన, చిన్న దైవ ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాల్వల యోయర నాటబడినదై
యోరన.
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. మరొకసారి, అతడు నీటి కాలువల యోయర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన గొప్ప దేవ యేసుక్రీస్తు ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ చదవబడిన వాక్యాన్ని వివరించండి, సారాంశం తెలియచేయండి. వాక్యము వేరు, వాక్య సారాంశము వేరు. మాకు సారాంశము కావాలి తండ్రి. యేసయ్యా, నాకు మాకు తెలియచేసి చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి ప్రతి దినము ఉదయకాల సమయము మనల్ని ఎతుక్కుంటూ వస్తుంది ఆయన వాక్యము. వాక్యమైన దేవుడు ఎతుకుతూ వస్తున్నాడు. ఎతుకుతూ వచ్చి ఏం చెప్పాలని ఇష్టపడుతున్నాడంటే, నా వాక్యము దివారాత్రములు ధ్యానించువారు నష్టపోరు. నా వాక్యము దివారాత్రములు ధ్యానించువారు నష్టపోరు. నా వాక్యం వినువారు నష్టపోరు. నా వాక్యం వినటం వలన వినువారికి మేలే కలుగుతుంది కానీ కీడు కలగదు అంటూ ఇక్కడ ఒక వ్యక్తిని గురించి వాక్కు పరిచయం చేస్తుంది. ఎవరు ఆ వ్యక్తి అంటే మహారాజు అయినటువంటి దావీదు ఇస్తున్న సాక్ష్యము, లేదంటే పాడుకుంటున్న పాట. యెహోవా ధర్మశాస్త్రము, దేవుని ధర్మశాస్త్రము, దేవుని వాక్యము, దేవుని గ్రంథము ప్రతిదినము చదువువాడు, దివారాత్రులు చదువువాడు, చదవటమే కాకుండా ధ్యానించువాడు. అక్కడ ఏమని రాయబడింది? యెహోవా ధర్మశాస్త్రమందు మొదట ఏం చేయాలంటే ఆనందించుచు. ధర్మశాస్త్రం నా చేతిలో ఉంది, ధర్మశాస్త్రం నా దగ్గర ఉంది, ధర్మశాస్త్రం చదివే అవకాశం వచ్చిందని ముందేం చేయాలంట? ఆనందించాలి, సంతోషించాలంట. సంతోషించిన తరువాత, ఆనందించిన తరువాత ఏమి చేయాలంటే దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ఎలా ధన్యుడయ్యాడు అంటే అతడు నీటి కాలువల యోయర యోరన నీటి కాలువల యోరన నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
యోరన.
అతడు చేయునదంతయు సఫలమగును. ఒక చెట్టు ఎలాగా ఉంటుందో నీటి కాలువల్లో, నీటి కాలువల దగ్గర ఎలా ఉంటుందో ఆ చెట్టు ఎంత పచ్చగా ఉంటుంది చూడండి. ఎడారిలో ఉండే చెట్టుకు మీరు ఎప్పుడైనా గమనించారా? ఎడారిలో ఉండే చెట్టుకు ఒక నీటి కాలువల దగ్గర ఉండే చెట్టు ఎలా ఉంటుందో చూసారా? ఎడారిలో ఉండే చెట్టు ఆకులన్నీ వాడిపోయి అన్నీ రాలిపోయి కొమ్మలిలాగా కొమ్మలిలాగా ఉంటాయి. దాన్ని చిన్నపిల్లలు ఆట ఆడేటప్పుడు ఆ చెట్టు మీద దయ్యం ఉందిరో అనుకుంటారు. అందుకే చెట్టు అంతా వాడిపోయింది, లేదంటే చెట్టు రోగం వచ్చింది, ఆ చెట్టు తెగులు వచ్చింది, అది ఎండిపోయింది అంటారు. ఏది? ఎడారిలో ఉండే చెట్టు. అదే నీటి ఒడ్డునుండే చెట్టు ఏమైంది తెలుసా? పచ్చగా ఉంటుంది, అది మంచి మంచి కాపులు కాస్తుంటుంది, చక్కటి ఫలములు ఇస్తుంటుంది. అలాగా ఈ చెట్టుతో పోలుస్తున్నాడు దేవుడు ఒక విశ్వాసిని. ఈ చెట్టులాగా నువ్వు ఫలించాలి, అభివృద్ధి చెందాలి అని దేవుని యొక్క ఉద్దేశ్యము, ఆలోచన ఉన్నది. మనం గమనిస్తే దైవజనాంగమా, యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఒక మాటను మనము చదవచ్చు. యిర్మీయా ప్రవక్త ద్వారా రాయబడినటువంటి మాట ఎనిమిదవ పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఏమని ఉంది అంటే, పదిహేడు ఎనిమిదిలో ఇలా రాయబడింది. ఏంటంటే, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది కాలవ వరణ దాని ఏర్లు తన్నును, వేటి వెట్టు కలిగి కలిగినను దానికి భయపడదు, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును. వర్షము లేని సంవత్సరమును చింతనొందదు, కాపు మానదు. వర్షము లేని సంవత్సరము చింతనొందదు, కాపు మానదు. అంటే ఇక వర్షాలు పడ్డా లేకపోయినా దానికి చింత ఉండదంట. ఇక్కడ ఏమని రాయబడింది? వాడు అని రాయబడింది. ఏడవ వచనంలో ఏముంది? యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా నుండును. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండును, అది అది కాలవ బోరన దాని వేర్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకులు పచ్చగా నుండును. వర్షం లేని సంవత్సరమున చింతనొందదు, కాపు మానదు. కాపు కాస్తుంటుంది, చింతనొందదు, దేనికి భయపడదు. కాబట్టి ఈ చెట్టును ఇక్కడ వాడు అని రాయబడింది, మళ్ళీ చెట్టు అని రాయబడింది. ఇలాగా స్పష్టంగా మనకు లేఖనములో రాయబడినటువంటి మాట. ఇంకా కిందకెళ్తే తొమ్మిదో వచనం కూడా చూడవచ్చు మనం. తొమ్మిదో వచనంలో ఏముందంటే, హృదయములను హృదయములు అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అని రాయబడింది. అయితే మనం చదువుకున్న రెండు వచనాల్లో ఒక వ్యక్తిని గురించి, ఒక మనిషిని గురించి ఒక చెట్టుతో పోలుస్తూ దేవుడు మాట్లాడుతూ వచ్చినటువంటి మాటలు. అదే దావీదు కీర్తనను మనం చదువుకున్నటువంటి లేఖనము. దైవజనమ ఏమనుంది దావీదు కీర్తనలో? యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతను చేయునదంతయు సఫలమగును అని రాయబడి ఉంది. పోతే మరొక మాటను చూస్తే మార్కు శుభవార్త పదమూడు ఇరవై నాలుగులో ఒక మాట చూడండి. మార్కు శుభవార్త ఆ పదమూడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఏమని బోధిస్తున్నాడో ఒకసారి జాగ్రత్తగా మనం గమనిస్తే తెలుస్తుంది. దైవ జనాంగమ, ఇరవై నాలుగులో ఏముంది? ఆ దినముల్లో ఆ దినముల్లో ఆ శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మెను, చంద్రుడు తన కాంతిని ఇయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు రాలును, ఆకాశమందలి శక్తులు కదిలింపబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతోను మహిమతోనూ మేఘారుడై వచ్చుట చూసెదరు. అప్పుడు ఆయన తన దూతలతో తన దూతలను పంపి తన దూతలను పంపి భూ భూమంతయు మొదలుకొని ఆకాశమంతవరకు నలుదిక్కుల నుండి తాను ఏర్పరచుకుని వారిని పోగు చేయుచు పోగు చేయించును. తను ఏర్పరచుకున్న వారిని ఆ నక్షత్రములు రాలినప్పుడు ఎటువంటి ఆ శ్రమలు వచ్చినా, ఆకాశం నుండి నక్షత్రం పడినా సరే తన ప్రజలకు భద్రత, ప్రొటెక్షన్ ఇస్తాడు అని లేఖనము మనకు సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మనలను కాచి కాపాడి భద్రపరచాలని తన ప్రజలను ఏర్పరచుకున్నాడనే విషయాన్ని ఇక్కడ లేఖనం ద్వారా మనము తెలుసుకుంటున్నటువంటి సర్వసత్యము. వాడు అలా ఫలిస్తాడు, దీవించబడతాడు అని రాయబడినటువంటి మాట. మరొక మాట చూస్తే మొదటి కొరింథీ పత్రిక కనుక ఇక లేఖనాలు చూస్తూ పోతే దూరం అయిపోతుంది. ప్రార్థన చేసుకుందాం. మీరు చదువుకోండి. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో చదువుకోండి. అలాగే ఐదు ఐదులో కూడా చదువుకోండి. ఫిలిప్పీ ఒకటి ఆరులో చదువుకోండి. ఇవన్నీ మనకు దేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠాలు. రండి ప్రియాదయ జన్మ, ప్రార్థన చేసుకుందాం. కనుక యెహోవా ధర్మశాస్త్రమును యెహోవా ధర్మశాస్త్రమందు ఆనంది ఆనందించు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. వా అట్టివాడు నీటి కాల్వల ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. తన ఏర్లు లోతుగా దిగి ఏమండి, ఆత్మీయ స్థితిలో లోతు ఎంత వెడల్పు ఎంత చూసుకొని దేవుని వాక్యములో ఎదిగిన వారై వారు చింతపడకుండా దినదినము అభివృద్ధి చెందుతారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇతబడిన వాక్యము అందరి హృదయములు ఫలింపచేసి నీ నామానికి మహిమ తెచ్చుకొని ఘనత పొందమని చిన్నమాను మీ పాస్టర్ని చేర్చుకొని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.